ఈరోజు దాకా ఐదు సంవత్సరాలు పోరాడాం మా వాళ్ళైతే ఉంగల్లో జైలుకెళ్ళారు అదేవిధంగా కేసులు పెట్టారు ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు అదేవిధంగా నా మీద ముప్పై రెండు ఇరవై మూడు కేసులు పెట్టారు అందరి మీద కేసులు పెట్టి అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు అందరి గురించి మాట్లాడి ఈరోజు వంద రోజులు అవుతుందో లేదో తెలియదు కానీ వంద రోజులకే మళ్ళా పార్టీ మారదాం మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి లేకపోతే మళ్ళా మనం నింపుకునేది ఎట్లా అని ఇలాంటి రాజకీయ నాయకులు ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలోనే రావటం చాలా దురదృష్టకరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో పెట్టిన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సిద్ధాంతంగా ఈ రోజుడికి ఒక పార్టీ కన్ను చూడకుండా మేమైతే మా కుటుంబం ఎప్పుడు కూడా పార్టీనే కమిట్మెంట్తో ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకేష్ దగ్గర నుంచి మేమంతా కమిట్మెంట్గా ఒక పద్ధతిగా ఒక పార్టీని నమ్ముకో ఉన్నాం ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా రాజకీయాలు వదులుకుంటాం కానీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయే పరిస్థితి మాత్రం మా కుటుంబంలో రాదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మన వాళ్ళు ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవడానికి వాళ్ళు చేసిన ఏ అయితే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవడానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జర్లే నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్ కానీ ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషి ఒకసారి అన్నాడు తెలుగుదేశం పార్టీ అనేదే లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివాణా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కొలుపు కనుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతా ఉన్నాడు నేను ఒకటే నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ ప పార్టీల నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తాం వాళ్ళకి అన్ని విధాలుగా ఆడుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పెద్ద మనిషిని కూడా చెప్తున్నా ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను మన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టావు నువ్వు ఏదైతే పాపాలు చేశావో ఎంతమందినైతే ఇబ్బంది పెట్టావో ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులను ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పనులు నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తావు తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిద్దో కూడా ఆ రోజు నిజ చూపాలి వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి రోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నువ్వు ఎందుకు ఏ పార్టీని మారి వస్తున్నావు అనేది ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావు అనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకునే పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టాం మన కృష్ణ గారు ఆయన పొద్దున్నే వచ్చారు నరసరాబాద్ నుంచి వచ్చారు వాళ్ళకా వాళ్ళ స్కూల్లోనే వాళ్ళ నాన్న నుంచి మాకు అందరికీ తెలుసు అక్కడే మేము చదువుకున్నాం ఎంత వినరం దాకా చదువుకున్నాం అదేవిధంగా ఈరోజు ఎంపీగా పార్లమెంట్ లీడర్ లీడర్గా అదేవిధంగా ఈరోజు మన ఊరికి రావటం చాలా సంతోషమైన విషయం అదేవిధంగా మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మనందరి ఆప్తులు అందరికీ తెలుసు ఎన్ని కార్యక్రమాలకి పిలిచినా ఎక్కడికి రమ్మన్నా కూడా ఎప్పుడు కూడా మన ప్రోగ్రాం అంటే అటెండ్ అయ్యే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మిత్రుడు మన రవి రవికుమార్ గారు కూడా ఈరోజు అందులో ఇప్పుడే ఫోన్ వచ్చింది సీఎం గారు రమ్మన్నారాయణ అయినా కూడా ఈరోజు మన మీద ఒక నమ్మకంతో వచ్చిన మన రవి గారికి అదేవిధంగా రామారావు గారికి శివరామ్ గారికి అదేవిధంగా మన అశోక్ ఇక్కడ నుంచి గిద్దలూరులో ప్రోగ్రాములు చూసుకొని మన అశోక్ గారికి అదేవిధంగా బాలాజీ గారికి మన సాంసరావు మొన్న వచ్చేసి ఈ ప్రోగ్రాం కోసమే ఉండి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయిన సాంసారావు గారికి లక్ష్మి గారికి అదేవిధంగా మన మేయర్ గారికి సుజాత గారికి మన కందుకూరు మన నాగస్రా గారికి ఎరక్షన్ బాబు గారికి వీళ్ళందరూ కూడా వచ్చిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తున్నాం జిల్లాలో కూడా ఇలానే కలిసి ఉంటాం ఏ కష్టాలు ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా కూడా జిల్లాను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా కలిసి యూనిటీగా పనిచేసే విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ మన స్వామికి కూడా ఈ గ్రామంలోనే ఉండటం మన నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండటం అదేవిధంగా మంత్రి అవ్వటం చాలా సంతోషమైన విషయం అందరినీ కూడా ఇదే విధంగా జిల్లాను కూడా కలుపుకొని మంచి పేరు తెచ్చుకునే విధంగా మన స్వామి కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను